Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో gutti vankaya masala కూరని సింపుల్గా ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా అదిరిపోతుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం ఇక్కడ నేను పావు కేజీ వరకు వంకాయలను తీసుకున్నాను. వీటన్నింటికి ఇలా ఘాట్లు పెట్టి ఉప్పు వేసిన వాటర్లో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయడం వలన వంకాయలు అనేటివి నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఇలా ఉప్పు నీళ్ళలో వాష్ చేసుకున్న వంకాయలని మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న వంకాయలను వేసుకుందాము. ఈ వంకాయలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలను ఒక ప్లేట్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గుత్తి వంకాయలోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కల్ని, ఒక టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పును వేసుకొని వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు ఇంచుల దాల్చిన చెక్కని, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకుని, అర టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులను వేసుకొని మరొక నిమిషం పాటు వీటన్నింటినీ ఫ్రై చేసుకోండి. చివరగా ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా గసగసాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకుందాము. ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని, రెండు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇదే మనకు ఈ గుత్తి వంకాయలోకి స్పెషల్ మసాలా అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న మసాలా పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ మసాలా పేస్ట్ని ఫ్రై చేసుకునే దాన్ని బట్టి ఈ కర్రీకి టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా వస్తుంది. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి లో ఫ్లేమ్లో ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఈ మసాలా పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. వంకాయలను వేసి మసాలా అంతా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా మగ్గించడం వలన మసాలా పేస్ట్ అనేది వంకాయలకు బాగా పడుతుందన్నమాట.
ఇలా రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ముప్పావు కప్పు దాకా నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేసి ఇదంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయి గ్రేవీ చిక్కబడుతుంది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకు ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ అయిన gutti vankaya kura అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీ ఇలా దేనిలోకైనా కూడా అదిరిపోతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ gutti vankaya masala కూరని మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ టేస్టీ gutti vankaya masala curry మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.